హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడ, హల్లెలూయా. మరణము ఆయనను బంధించి ఉంచలేదు. క్రిస్మస్ కాలంలో మరి మీరు మరణ శ్రమల పునరుత్థానము గురించి మాట్లాడుతున్నారు ఏంటండి అనొచ్చు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, బైబిలు మనం చదివినట్లయితే చాలామంది క్రిస్టమస్ అనే అంటారు. కానీ క్రిస్టమస్ కాలంలోనే యేసుక్రీస్తు మరణించారు. మరణించినటువంటి దినములు మనము తపస్సు కాలమును ఇప్పుడు జరుపుకోవాల్సినటువంటిది. ఎందుకంటే ఆయన జన్మించటానికి ముందే ఆయనకి తెలుసు, నేను ఈ లోకంలో జన్మించింది మర శ్రమలను అనుభవించి మరణించి మూడో దినమున ఉత్థానం అవ్వటానికి, పునరుత్థానం అవ్వటానికి అని తెలుసు. తర్వాత వాళ్ళకి మనము కూడా క్రిస్టమస్నే జరుపుకుంటాం ఎక్కువగా ఈ డిసెంబర్ కాలంలో. కానీ బైబిల్ వాక్యం ద్వారా మనకి తెలియజేసేది ఏంటో తెలుసా? ముందు ఆయన శ్రమలను, మరణమును, పునరుత్థానమును ధ్యానించమనే ఈ యొక్క ఈ వాక్యము నేను తెలియజేస్తున్నాను. మరణము ఆయనను బంధించి ఉంచలేదు. అపోస్తుల కార్యాలు మనం రెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, దేవుని సంకల్పమును అనుసరించి అనుసరించి ఆయన భవిష్య జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయన ఈ యేసును మీరు న్యాయరహితుల చేతుల గుండా సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు ఆయనను మరణ వేదనలను తొలగించి ఆయనను మృతులలో నుండి లేపెను. దేవుని సంకల్పము అనుసరించి అంట ఆ యేసుని మీరు న్యాయ రహితుల చేతుల గుండా సిలువ వేశారు. ఎవరి సంకల్పం అంట? అది నీ ఇష్టం నా ఇష్టం కాదు. యేసుక్రీస్తు మన పాపాల కొరకు మరణించాలని నువ్వు నేను అనుకోలేదు, నిశ్చయించుకోలేదు. లేదంటే యేసుక్రీస్తు కూడా స్వయముగా ఈ లోకానికి నేను పాపుల కొరకు చనిపోతానని రాలేదు. ఎవరి సంకల్పం చొప్పున? తండ్రి దేవుని సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ఏం చేశాడంటే ఈ లోకాల్లో జన్మించి ఆయన శ్రమలను అనుభవించి మరణించి పునరుత్థానం అవ్వడానికి ఎవరి సంకల్పం ఉంది? తండ్రి దేవుని సంకల్పము అనుసరించి ఆయనను అదే విధంగా ఏం చేశారంట, ఆయన భవిష్య జ్ఞానమును కూడా అనుసరించి అప్పగింపబడిన ఈ యేసుని మీరు న్యాయరహితుల చేతుల గుండా సిలువ వేయించి చంపితిరి.
కాబట్టి మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి మరలా ఆయనను మృతులలో నుండి లేపాడు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అది యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించటం కానీ, శ్రమలను అనుభవించటం, మరణించటం, పునరుత్థానం అవడం అది నీ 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 నీవుగా అనుకోలేదు. దేవా నా కొరకు ప్రాణం పెట్టమని నువ్వు అడగంగలోనే ఆయన చేయలేదు. లేదా యేసుక్రీస్తు కూడా స్వయంగా నేను పాపుల కొరకు ప్రాణం పెడతానని రాలేదు. ఎవరు మధ్యవర్తి, మధ్యలో ఒక ఆయన ఉన్నాడు. ఈ యేసుక్రీస్తుకు పైన తండ్రి దేవుడు పంపించాడు. నీవు నా సంకల్పం చొప్పున, అంటే నా మాట చొప్పున ఈ లోకంలోనికి వెళ్ళి జన్మించి శ్రమలను అనుభవించి మరణించి పునరుత్థానం అవ్వాలి, అందుకనే నేను ఈ లోకానికి పంపిస్తున్నాను అని యేసుక్రీస్తుని తండ్రి దేవుడు ఈ లోకంలో డిసెంబర్ కాలం క్రిస్టమస్లో మనకి జన్మని జన్మింపచేశాడు కన్యమరియమ్మ ద్వారా. అందుకే ఆయనను మరణ వేదనలో ఆయన బంధించి ఉంచలేదు కాబట్టి ఆయన మరలా మృతులలో నుండి లేపాడు. ఇప్పుడు తన కుమారుని యొక్క భౌతిక మరణము దేవుడు మిమ్మలను తన సమక్షములో పవిత్రులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను చేసెను. ఇప్పుడు ఈ యేసుక్రీస్తు యొక్క మ పుట్టుక, శ్రమలు, మరణము ఏం జరిగిందంట? మన యొక్క దేవుని మిమ్మలను తన సమక్షములో పవిత్రులుగా, ఎవరు సమక్షములో? తండ్రి దేవుడి యొక్క సమక్షములో పాపాత్ములమైనటువంటి మనలను తండ్రి దేవుని సమక్షములో పవిత్రులుగా ఉంచటానికి, నిర్దోషులుగాను నిరపరాధులుగాను చేయుటకు ఈ యేసుక్రీస్తు తండ్రి దేవుని సంకల్పం చేత ఈ లోకంలో జన్మించి శ్రమలను అనుభవించి మరణించి పునరుత్థానమయ్యాడు. ఆయన యొక్క భౌతిక మరణము ద్వారానే మనం ఈనాడు తండ్రి దేవుని వద్దకు వెళ్ళగలుగుతున్నాము. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకనేనంట ఆయనను మరణము బంధించి ఉంచలేదు. తండ్రి దేవునితో సమాధానపరచటానికే, ఆయన సమాధానపరచటానికే యేసుక్రీస్తు మరణించాడు. తండ్రి దేవునితో ఈ యొక్క బిడ్డలు, సహోదరి సహోదరులు, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, కుటుంబంలో ఒక పది మంది అన్నదమ్ములు ఉంటారు. కానీ వీరందరూ తండ్రి దేవునికి ఇష్టమా? పాపం చేసి వెళ్ళిపోతారు, కొంతమంది పాపం చేసి దూరం అవుతారు. వీరందరినీ కూడా కుటుంబంలో తండ్రి దేవునితో సఖ్యత కల్పించాలంటే ఎవరో ఒకరు తండ్రితో మాట్లాడాలి.
సమాధానపరచటానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తే యేసుక్రీస్తు. మనమందరం కుటుంబంలో దేవుని బిడ్డలము, సహోదరి సహోదరులం మనమందరము. కానీ మనమందరం పాపం చేసి దేవునికి దూరమైనప్పుడు మన తరపున మన కొరకు యేసుక్రీస్తు మరణించి తండ్రి దేవుని సమక్షంలో మనలను పవిత్రులుగా నిర్దోషులుగా ఉంచాడు అంట ప్రియా సహోదరి సహోదరుడా. అంతేకాదు, మరణం కూడా ఓడిపోయింది యేసుక్రీస్తు ముందు. ప్రభు ముందు మరణం కూడా ఓడిపోయి మరణము ఆయనను బంధించలేదు, మృతులలో నుండి లేచెను. ఓ మృత్యువా, నీ నీ విజయము ఎక్కడా? ఓ మృత్యువా, బాధ కలిగింపగల నీ ముళ్ళు ఎక్కడా అని మృత్యువు అని మృత్యువు యేసుని బంధించి ఉంచలేదు అని చెప్పబడుతుంది. యేసుక్రీస్తు యొక్క విజయము, యేసుక్రీస్తుని బంధించటానికి ఎవరో బంధించే అంత వారు ఎవరూ లేరు. మరణము కూడా ఆయన్ని బంధించలేదు ప్రియా సహోదరి సహోదరుడా. అందుకనే మనకు రోమా పత్రికలో తెలియజేస్తుంది, ప్రేమ యేసు దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని వేరు చేయగలవారు ఎవరు? ఎవరూ లేరు. ఖడ్గమైనను హింస అయినను కరువైనను ఆఖరికి యేసుక్రీస్తు మరణము కూడా మనల్ని తండ్రి దేవుని దగ్గరికే చేర్చింది కానీ దూరము చేయలేదు. దేవుని ప్రేమ నుండి మనలను దగ్గర చేయటానికే యేసుక్రీస్తు మరణించాడు. అందుకనే ఓ మృత్యువా, నీ విజయం ఎక్కడా అని అడుగుతున్నాడు ప్రభు. తండ్రి బాధ కలిగించగలగా తండ్రి దేవునికి సమాధానపరచకుండా ఈ బిడ్డలందరినీ నువ్వు అల్లకొల్లోలం చేస్తున్నావే మృత్యువా, నువ్వు బాధ కలిగిస్తున్నావే, ఆ బాధ కలిగింపగల నీ ముళ్ళు ఎక్కడా అని అడుగుతున్నాడు. ఎందుకంటే నేనే స్వయముగా ఈ బిడ్డలందరి కోసం, అక్క చెల్లెళ్ళ తమ్ముళ్ళ కోసం, అన్న చెల్లెళ్ళ కోసం, అక్క తమ్ముళ్ళ కోసము నేనే స్వయముగా మరణించాను. కాబట్టి నా మరణము ద్వారా, నా యొక్క భౌతిక మరణము ద్వారా నా తండ్రి దేవునితో సమాధానపరచబడ్డాము. కాబట్టి మృత్యువా, నీ నీవు నీ విజయం ఎక్కడా అని అడుగుతున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. మరి యొక్క క్రిస్టమస్ కాలంలో అవును ప్రభు, నీ సంకల్పం చొప్పునే యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించి, మరి ఆ నీ సంకల్పం చొప్పునే ఆయన మరణించి, ఈ మరణమును ఆయన అనుభవించి మరణ వేదనను కూడా బ ఆయనను బంధించలేదు మరణము కూడా. కాబట్టి మాకు మేము మీ దగ్గరికి అవ్వటానికి యేసుక్రీస్తు మరణించారు. ఆయనను ఆయనను పునరు మృతుల నుండి లేపిన తండ్రి దేవా, మమ్మల్ని మీతో సమాధానపరుచుకోమని అడుగుదాం. ఆమేన్. ఇంకా అడగక్కర్లేదు, మనం సమాధానపరుచుకోమని ఆయనే చేశాడు కాబట్టి, యేసుక్రీస్తే చేశారు కాబట్టి నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్పటం తప్ప మరేమీ లేదు. ఆమేన్.